ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఆగస్టు 6వ తారీఖు బుధవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే Infosys, ICICI bank, HDFC bank, doctor Reddy's labs ADRs నెగిటివ్లో close అవగా విప్రో ADR మాత్రం స్లైట్ గ్రీన్లో క్లోజ్ అయింది. ఏడిఆర్స్ నుంచి నెగిటివ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినది పరిశీలన చేసినట్టయితే టాప్ లూజర్లో ఫార్మా, ఎఫ్ఎంసీజీ, IT sector అనేది కనిపించగా బుల్లిష్లో ఆటో, మెటల్, కమోడిటీస్ అనేది కనిపించినాయి. మొత్తం మీద 80% పైన ఇండిసెస్ నెగిటివ్లోనే క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయనేది పరిశీలన చేసినట్టయితే ఇక్కడ చైనా A50 futures కానీ US 500, German నెగిటివ్లో ట్రేడ్ అవుతుండగా Europe, France, of course Dow Jones industrial average futures slight గ్రీన్లో ట్రేడ్ అవుతుంది. London, Asia market, Japan, Hong Kong and Russia, South Korea గ్రీన్లో ఉన్నాయి. కొద్దిగా గ్లోబల్గా మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది కనిపిస్తుంది, స్లైట్గా గ్రీనిష్గా కూడా అనిపిస్తుంది. యూఎస్కి సంబంధించిన టాప్ 30 కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసింది అనేది పరిశీలన చేసినట్టయితే Salesforce, McDonald, Microsoft, Visa అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా టాప్ గెయినర్స్లో United Health, Dow, Intel, 3M, Chevron అనేది కనిపిస్తుంది. మొత్తం మీద క్లోజ్ అయిన విధానంలో 50-50% అంటే నెగిటివ్గా, 50% బుల్లిష్గా క్లోజ్ అయినాయి. బట్ బుల్లిష్లో కొంత స్ట్రాంగ్ స్ట్రెంత్ అనేది కనిపిస్తుంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున యూఎస్కి సంబంధించిన సర్వీసెస్ PMI data అనేది రిలీజ్ అయింది. ఇది S&P global వాళ్ళు ప్రైవేట్ కంపెనీస్ని ఏంటంటే సర్వే చేస్తారనమాట. లైక్ బిజినెస్ యాక్టివిటీ ఎలా ఉంది, ఆర్డర్స్ కానీ, employment, input output prices, business expectation and expansions దానికి సంబంధించింది. అది పాజిటివ్గా వచ్చిందనుకోండి, సో బిగ్గర్ పిక్చర్లో సర్వీసెస్కి డిమాండ్ ఉంది అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడైతే ఈ యొక్క నంబర్ అనేది పాజిటివ్గా రావడం అనేది జరిగింది. సో సింపుల్గా సర్వీసెస్కి సంబంధించిన డిమాండ్ స్ట్రాంగ్గా ఉంది అర్థమవుతుంది మనకి. ఇక నాన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైతే కంపెనీస్ ఉన్నాయో వాటి యొక్క డేటా అనేది కూడా రిలీజ్ చేశారు. సో ఇదైతే కొద్దిగా తగ్గినట్టు తెలుస్తుంది. నాన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్ డేటా అనేది రిలీజ్ చేశారు, ఇదైతే పాజిటివ్గా ఉంది. ఇక ఈరోజు విషయానికి వచ్చేసరికి సాయంత్రం క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ అంటే క్రూడ్ ఆయిల్ బావులు ఎన్ని ఉన్నాయనే డేటా రిలీజ్ అవుతుంది. దాని తర్వాత యూఎస్కి సంబంధించిన 10 year note auction అంటే బాండ్స్ అనేది రిలీజ్ అవుతాయి అనమాట. దాని యొక్క కూపన్ రేట్ అనేది రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఇది కూడా వెరీ ఇంపార్టెంట్ డేటా. ఇక ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున HSBC వాళ్ళు PMI data అనేది రిలీజ్ చేశారు. అయితే సర్వీసెస్ PMI ఏమో అంటే ఇక్కడ సర్వీసెస్ PMI data అంటే సేమ్ ఇక్కడ సర్వీసెస్ ఎలా ఉంది demand, business activity, new orders, employment ఇదంతా కూడాను. సో ఇదైతే ఇంప్రూవ్ అయిందనమాట. ఎందుకంటే ప్రీవియస్గా 60.4 ఉండేది, అందరూ కూడా తగ్గుతుందని ఎక్స్పెక్ట్ చేశారు. బట్ సర్వీస్ సెక్టర్ స్ట్రాంగ్గానే ఉందని చెప్పేసి PMI data చెప్తూ ఉంది. ఇక కాంపోజిట్ PMI data వచ్చేసరికి దీంట్లో సర్వీసెస్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ డేటా అనేది కూడా రిలీజ్ చేశారు, రెండింటిని కంబైన్డ్గా. సో ప్రీవియస్ దాంతో పోలిస్తే కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. ఎనీహౌ ఈ డేటా అనేది పాజిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు బ్రాడర్ పిక్చర్లో. ఈరోజు వచ్చేసరికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వడ్డీ రేటుకి సంబంధించిన డెసిషన్ అనేది తీసుకోబోతూ ఉంది. ప్రీవియస్గా 5.5% మెయింటైన్ చేస్తూ ఉంది. బట్ ఈసారి కూడా 5.5% ఇంట్రెస్ట్ ఉంటుందని చెప్పేసి అందరు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఎందుకు ప్రీవియస్గా ఉన్నదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే పలు రీజన్స్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. అఫ్కోర్స్ ఇన్ఫ్లేషన్ అనేది తగ్గినప్పుడు సాధారణంగా వడ్డీ రేట్లు అనేది తగ్గించాలి. ఇన్ఫ్లేషన్ అయితే తగ్గింది. బట్ ట్రంప్ గారి యొక్క టారిఫ్ విధి విధానాల వల్ల ఇండియా జీడిపి అనేది 20 to 30 basis point అనేది నెగిటివ్గా ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది. దాన్ని కంపెన్సేట్ చేయాలి అంటే ఇంట్రెస్ట్ రేట్ అనేది తగ్గించకూడదు. సో ప్రాబ్లీ దాన్ని వాళ్ళు కన్సిడర్ చేశారంటే ఇంట్రెస్ట్ రేటు ఇదే మెయింటైన్ చేయడానికి స్కోప్ అనేది కనిపిస్తుంది. దాని తర్వాత క్యాష్ రిజర్వ్ రేషియోస్ మన దగ్గర ఎంత ఉన్నాయి, M3 money supply ఎంత ఉంది, ఆ డేటా అనేది రిలీజ్ అవ్వడం జరుగుతుంది. అగైన్ ఇది వెరీ ఇంపార్టెంట్. యూఎస్కి సంబంధించిన స్టాక్ ఫీచర్స్ కొద్దిగా వీక్గానే క్లోజ్ అయ్యాయి. ఎందుకంటే న్యూ టారిఫ్ థ్రెట్స్ అనేది కనిపిస్తున్నాయి అండ్ ఎకనామిక్ డేటా అనేది కూడా అంత పాజిటివ్గా కనిపించలేదు కాబట్టి. ఇక ఈరోజు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి స్టాక్స్ ముఖ్యంగా హుడ్కో, JSL, Pidilite, Divi's Labs, BHEL, Uno Minda, Trent, PFC, Hero MotoCorp and of course ఏంటంటే Blue Dart, Fortis, Bajaj Auto, Bharat Forge అనేది రిజల్ట్స్ అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. వీటిల్లో ఏంటంటే స్ట్రాంగ్ వోలటాలిటీ ఉండే అవకాశం కనిపిస్తుంది ఒకవేళ మార్కెట్ అవర్స్లో గన రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తే. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో PNB housing finance అనేది బ్యాన్ లిస్టులకు వెళ్ళిపోవడం అనేది జరిగింది. RBL bank, LIC housing finance probably SAIL కూడా బ్యాన్ లిస్టులకు వెళ్ళడానికి అవకాశం అయితే ఉంది. వీటిల్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. క్యాష్ మార్కెట్లో బై సెల్ అనేది చేసుకోవచ్చు. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే నిన్నటి రోజున Titan, Coal India, L&T, IndusInd bank, Bharti Airtel, HCL Tech అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అవగా Britannia, Adani Ports, Adani Enterprises, ICICI bank, Infosys, Reliance అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న స్టాక్స్లో ముఖ్యంగా Uno Minda, Max Health, SBI Life, Sona Comstar, APL Apollo వీటిల్లో ఏంటంటే సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఈ యొక్క స్టాక్స్లో ఇంకా ఫర్దర్గా అప్సైడ్ అనేది పార్టిసిపెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. సీజీ పవర్, మారుతి వీటిలో ఏంటంటే సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతున్నట్టు చూపిస్తుంది. ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళు రికవర్ చేస్తున్నారని అర్థం చేసుకోవచ్చు. BSE, Britannia, Adani Ports, Paytm, Adani Green వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు చూపిస్తూ ఉంది. అంటే ప్రైస్ డ్రాప్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంది. సో ఫర్దర్గా వీటిల్లో ఇంకా కొద్దిగా డిక్లైన్ అనేది పార్టిసిపెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇక బోష్క్ లిమిటెడ్ దీంట్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే లాంగ్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఎగ్జిట్ అవుతున్నట్టు డేటా మనకు చెప్తుంది. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బిల్డప్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే long side 27%, short side 61%. Still interpretation ఏం చెప్తుందంటే కొద్దిగా షార్ట్స్ ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉంది. ఇక ఫ్యూచర్స్కి సంబంధించిన నిఫ్టీ మ్యాప్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజున నెగిటివ్గా క్లోజ్ అయింది. Based on the price open interest interpretation ఏం చెప్తుందంటే మనకి ఇక్కడ షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది చెప్తుంది. అంటే ఇంకా ఫర్దర్గా కొద్దిగా కిందకు వెళ్తుందని ఓ ఎక్స్పెక్టేషన్ పార్టిసిపెంట్స్ నుంచి ఉంది. ఇక ఈరోజు ఇండెక్స్లో ఎటువంటి ఎక్స్పైరీ కూడా లేదు. పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ని హెవీగా షార్ట్ చేశారు. స్టాక్స్లో కొద్దిగా బేరిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ అయితే ఎక్కడ కూడా బుల్లిష్గా లేరు. ప్రొపరైటరీ ఇండెక్స్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు. ఇక క్లయింట్ విషయానికి వచ్చేసరికి అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ 22 కోట్లు మాత్రమే షార్ట్ చేశారు. I mean exit అయిపోయారు స్టాక్స్లో. డిఐఎస్ 3,840 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. ఎఫ్ఐఎస్ ఏమో కొద్దిగా సెల్ చేశారు, డిఐఎస్ ఏమో బై చేసి స్ట్రాంగ్గా సపోర్ట్ చేస్తున్నారు. ఇక ఇండియా విక్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే నిన్నటి రోజున 2.13% డ్రాప్ అయింది. ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ తగ్గిందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తూ ఉంది. ఇక యూఎస్ డాలర్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ప్రస్తుతానికి ఒక స్ట్రాంగ్ బేస్ అనేది క్రియేట్ చేసి స్ట్రాంగ్గా పైకి వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఫ్యూచర్స్ నిన్నటి రోజున అయితే కొద్దిగా నెగిటివ్గానే క్లోజ్ అయింది. ఈ రోజు మాత్రం 4 పాయింట్లు నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా ఓ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ ఏదైతే ఉందో 24,700, ఆ లెవెల్ని రిజెక్ట్ చేసింది. ఆ లెవెల్ క్రాస్ చేసి స్టేబుల్ అవ్వలేదు. ప్రస్తుతానికి మనం వాచ్ చేయాల్సిన సపోర్ట్ లెవెల్ 24,598. ఒకవేళ మార్కెట్ వీక్గా ఉందనుకోండి 24,500 దాకా డౌన్ సైడ్ అనేది పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి. 24,500 అనేది ఒక ఇంపార్టెంట్ సైకలాజికల్ సపోర్ట్ అనమాట. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి సో ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ 55,534, సపోర్టు 55,096. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ 81,140, ఇమీడియట్ సపోర్టు 80,489. గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయింది. సో ఈ లెవెల్ దగ్గర నుంచి బౌన్స్ అయింది, బాగుంది. బట్ ఈరోజు ఏమైందంటే ఇక్కడ ఓపెన్ అయిందనమాట. ఇక్కడ క్లోజ్ అయింది, ఇక్కడ ఓపెన్ అయింది కాబట్టి దీన్ని మనం గ్యాప్ డౌన్ అంటాం. సో ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి 78 పాయింట్లు నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. నంబర్ వచ్చేసరికి 24,660 దగ్గర అప్రాక్సిమేట్గా గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచర్ 24,707 దగ్గర క్లోజ్ అయింది. సో మొత్తం మీద ఒక 45 పాయింట్లు అప్రాక్సిమేట్గా నెగిటివ్గా ఉంది. Based on the GIFT Nifty ఏంటంటే ఒక స్మాల్ గ్యాప్ డౌన్ అనేది మనం ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి ఇమీడియట్గా సపోర్టు 65.2 అనేది కనిపిస్తుంది. ఇమీడియట్ రెసిస్టెన్స్ $66 అప్రాక్సిమేట్గా. గోల్డ్ విషయానికి వచ్చేసరికి కొద్దిగా హై లెవెల్లో ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ని మనం ట్రాక్ చేయాలి. 3,392 అనేది ఓ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్. అక్కడ కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ ఉండే అవకాశం ఉంది. ఈ యొక్క లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందనుకోండి మళ్ళీ 3,335 అనేది ఇమీడియట్గా డౌన్ సైడ్ టార్గెట్ కనిపిస్తుంది. సిల్వర్ కూడా ఓ ఇంపార్టెంట్ లెవెల్ దాకా రావడం అనేది జరిగింది $37.96కి. ఒకవేళ ఇక్కడ రిజెక్షన్ అనేది జరిగిందనుకోండి ఇమీడియట్గా మనకున్న సపోర్ట్ వచ్చేసరికి $37.26. న్యాచురల్ గ్యాస్ ప్రస్తుతానికి ఇంపార్టెంట్ సపోర్ట్ అనేది బ్రేక్అవుట్ అయింది. ఎనీహౌ ఈ లెవెల్ అనేది అంటే ఈ ప్రీవియస్ క్యాండిల్ బ్రేక్అవుట్ అయిందనుకోండి అప్ సైడ్ మనకి $3.19 దాకా వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ సస్టైన్ అవ్వలేదంటే డౌన్ సైడ్ $2.8 దాకా రావడానికి పాసిబిలిటీస్ కనిపిస్తూ ఉన్నాయి. అఫ్ కోర్స్ బిట్ కాయిన్ అనేది సెల్ ఆన్ రైజ్ అనేది కనిపిస్తుంది, ఎందుకంటే ప్రీవియస్ స్ట్రక్చర్ అనేది బ్రేక్అవుట్ అయింది. ప్రస్తుతం సిచ్యువేషన్లో మనకి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ 1,15,496, ఇమీడియట్ సపోర్ట్ వచ్చేసరికి 1,12,006 అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఇండివిజువల్ స్టాక్స్ ఈరోజు NSDL list అవుతుంది.
Sri Lotus Developers, Bharti Airtel, Britannia, Lupin, Prestige Estates, EIH, Gland Pharma, HG Infra అనేది న్యూస్లో ఉన్నాయి. వీటిల్లో స్ట్రాంగ్ మొమెంటం ఉండే అవకాశం కనిపిస్తుంది. ఈ లింక్ అయితే నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తుంది. లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా బుల్లిష్ టు ఫ్లాట్ అనేది కనిపిస్తుంది. నిఫ్టీ 50లో డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అడ్వైస్ చేస్తుంది. లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా బుల్లిష్ టు ఫ్లాట్ అనేది చూపిస్తుంది. మొత్తం మీద ఈరోజు మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఏడిఆర్స్ నుంచి నెగిటివ్ సంకేతాలు, గ్లోబల్గా మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది కనిపిస్తుంది. ఎనీహౌ ఈరోజు మనకి 10:30కి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వడ్డీ రేటుకి సంబంధించిన డెసిషన్ అనేది తీసుకోబోతూ ఉంది కాబట్టి అప్పటిదాకా మార్కెట్ అనేది సైడ్ వేసి ఉండే అవకాశం ఉంది. ఆ వడ్డీ రేట్లు డెసిషన్ని మార్కెట్ ఏ విధంగా తీసుకుంటుంది అనేది మనం క్లియర్గా మానిటర్ చేయాల్సి ఉంటుంది. సో అందరూ కూడా 5.5% ఇంట్రెస్ట్ రేట్ అనేది మెయింటైన్ చేస్తారు. వడ్డీ రేట్లు ప్రీవియస్గా ఏదైతే ఉందో అదే వడ్డీ రేట్లు మెయింటైన్ చేయడం అనేది జరుగుతుందని చెప్పేసి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సో దీనికి ఎక్స్పెక్టేషన్స్ని మించి వడ్డీ రేట్లు తగ్గించడం కానీ జరిగిందంటే మార్కెట్ కొద్దిగా బ్రీత్ తీసుకొని అక్కడి నుంచి కూడా సిగ్నిఫికెంట్గా రికవర్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ ఎఫర్ట్స్ మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే తప్పకుండా మీ లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.